ఏందినా
అన్నా ఏంది ఇది చూసావా?
కాదు, అదే చూస్తున్నా,
నిన్నేమో సచివాలయాన్ని తాకట్టు పెట్టేశాడు, అయిపోయింది.
సచివాలయాలు అయిపోయింది. సరే, మనం ఏది కావాలంటే అది పెడతాం, మనల్ని ఎవడు అడిగేవాళ్ళే అడగరు.
అడిగేవాళ్ళే. అవును.
ఈ తెలుగుదేశం వాళ్ళు మనం ఏదో లోపల లోపల పెట్టుకుంటాం బా, వీళ్ళు ఈ మాదిరి బయటికి తెచ్చి అందరినీ అన్నను అవలే చేస్తున్నారా? ఏం చేయాలి వీళ్ళను?
ఇది మనం ఎలాగైనా జీవిరెడ్డి తెలుగుదేశమే
ఈయన ఎవరో తెలుగుదేశం ఆయన జీవీ రెడ్డి అంట, ఆ టీవీ ఫైల్లోనూ వాటిలో ఇట్లా కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు ఆయన.
కూర్చుంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఆయనే ఇది బయటికి తెచ్చారు మళ్ళీ
ఇది ఇప్పుడు మనకు తెలుసు, మనం ఏంది 9 సంవత్సరాల 11 నెలలు గనులు మొత్తం రాయిచ్చేసాం.
రాసిచ్చాం,
ఎన్ని వేల కోట్లకు? 7,000 కోట్లకు
తాకట్టు పెట్టేశాం.
తాకట్టు. ఇప్పుడు నువ్వు ఆలోచన చేయలా, మన వైజాగ్ బీచ్ కూడా కావాలంటే ఒక సంవత్సరాన్ని రాయిచ్చారు, అమ్ముతాడు, ఇబ్బంది లే మనకు.
రాసిస్తాడు, అమ్మేస్తాడు,
ఎందుకంటే సివిఓ అందులోనూ సముద్ర తీరాన్ని కూర్చొని వైజాగ్ సిటీ అంతా బాగుంటుంది కదా.
బాగుంటుంది. అవును, అంతే ఇచ్చేస్తాడు.
ఎవడన్నా కావాలా అంటే ఒక సంవత్సరాన్ని రాయిచ్చాడు, ఇప్పుడు రెడీగా ఉన్నాడు.
ఉన్నాడు,
స్పాన్సర్లు ఎవరున్నా బయ్యర్లు ఎవరున్నా వచ్చినారు అంటే రాసి ఇచ్చే, మనం ఏది చెప్తే అది ఏం ఒక్కవుతుందా?
రెడీగా ఉన్నాడు, ఓకే అవుతుంది. అవును, అంతేగా.
సరే, ఇప్పుడు 9 సంవత్సరాల 11 నెలలు ఫిబ్రవరి 20, 2034 సంవత్సరం దాకా 7 కోట్లకు అమ్మినాం.
దాకా. అవును
నువ్వు కొనుక్కునేడు కాబట్టి తిరుమలగా నమ్ముతాడు, అర్థం కాలా?
అవును, అంతేగా. అవును, అంతే.
ఎవరినో కొనాలా. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఇట్లాంటి ఎన్ని కెమెరాలు ఏమన్నా ఆపులో ఉన్నాయి చూడండి స్వామి. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, మనం అమ్మినాము, 2024లో మనం మళ్ళా 175 175 ఖచ్చితంగా గెలుస్తాం, అది వేరే విషయం.
గెలుస్తాం. అవును,
ఈసారి ఏం అమ్మాలా? ఇప్పుడు ఏమున్నాయి,
ఇప్పుడైతే గన్లన్నీ ఇచ్చేసాం, గన్లన్నీ అయిపోయినాయి.
ఇచ్చేసాము,
ఆంధ్రాలో ఉన్న గన్లన్నీ అమ్మేశాం.
మొత్తం అమ్మేసాము మొత్తం. అదే కదా ఇప్పుడు చెప్తాను నేను, 9 సంవత్సరాల 11 నెలల పాటు మనకు గన్నుకు సంబంధం లే.
సంబంధం లే.
కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టి ఆ వచ్చే మద్యం ఆదాయం అంటే అది వచ్చేది అన్నజోబీలేకే, అదేం పక్కవాడికి ఏం బాదో, వచ్చేది మన అన్నజోబీలేకే, మన ఖజానాలేకే.
అన్న జేబులోకేగా పోదు పోదు, అంతేగా
కానీ 10,000 జరిగింది వ్యాపారం అంటే 100 రూపాయలు జరిగిందని చెప్తాం రికార్డు.
చూపిస్తాం, అంతే.
ఆ 100 రూపాయల ఆదాయాన్ని చూపించే వేల కోట్ల రూపాయలు తాగులు బోతుల మీద అప్పు తెచ్చాం.
అప్పు తెచ్చాం, అప్పు తెచ్చాం.
పులివెందుల పూలు అంటే నా మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు, అంతేగా.
ఇప్పుడు సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళైనా ఇటు జనసేన వాళ్ళైనా ఎవరైనా సరే అన్నగా డ్యామేజ్ జరిగేటువంటి ఇట్లాంటి పోస్టులు పెట్టినప్పుడు మనం ఖచ్చితంగా మనిద్దరం మాట్లాడుకోవాలి.
ఖండించాలి.
ఎందుకంటే ఎందుకండి అలా అంటావేమో నువ్వు, నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి, నేను, నువ్వు ఒక దేశానికి అధ్యక్షుడిగా నువ్వు ఉండవు.
అవును,
మనం ఏమనుకుంటామంటే అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో అన్నే ఉండాలని మన కోరిక మనం అనుకుంటాము.
అంతే మన కోరిక, అంతే అంతే.
ఏమే అటప్పుడు ఇంకా ఇట్లాంటి పోస్టులు పెట్టినప్పుడు మన ఇద్దరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాలా.
అన్న కానీ మనలో మన మాట ఒక మాట, ఇలా గనులు, సచివాలయాలు, ప్రభుత్వ ఆస్తులు ఇవన్నీ అమ్మేయటం, తాకట్టు పెట్టేయటం అన్న చేసే పని కరెక్టేనంటావా?
అన్న ఏది చేసా కరెక్టే, ఏది చేసా ఆకురాయి మీద నూరినా కరెక్టే ఆయుధాలు.
ఏది చేసినా కరెక్టేనంటావా? అంతేనా? ఏదైనా మనం జై కొట్టాల్సిందే.
అన్న ఏమి చేసా కూడా మనం మూసుకొని అన్న కుజ్జయ్యి అనాల అంతే, అన్న కుజ్జయ్యి అంతే.
మూసుకొని ఉండాలి, ఉండాలి, జై అనాలి. అన్నాకు జై, అంతే అన్న.
ఆ మాదిరా మనం అట్ట చేసుకోవాలా. సరే, ఎవరినా కొనేవాళ్ళు కానీ ఉంటే, కొనేవాడు ఉంటే శేషాచలం అడవులు కూడా రాయిద్దాం.
అవునా అన్న? అన్న ఏమన్నా
నువ్వెవరినన్నా బయర్లు ఉంటే కొనుక్కోరా.
నాకేమన్నా ఒక 10 లక్షలకి ఏమన్నా శేషాచలం అడవుల్లో ఏమన్నా
10 లక్షలు మరీ అంత చిల్లరగా అమ్మడం మినిమం వేల కోట్లలో ఉంటాయి.
దొరకదా?
ఎందుకంటే ఆడ ఎర్రచందనం ఉంటుంది, రకరకాలైన సంపద ఉండదు.
ఉంటుందా? అవును, అందుకనే అన్న నువ్వేమన్నా రికమెండ్ చేస్తే పని అవుతుందేమో అన్న.
చూద్దాం ఒకసారి మాట్లాడదాం. ఈసారి 2024 గెలుస్తాం, గెలిచినాక నీకు రాయిస్తాం కావాలంటే, సరేనా?
మరి గెలుస్తాం మనమే పక్కా. అలాగే అలాగే అన్న. అలాగే అన్న.
సరే, ఇటాటి ఏమన్నా ఉన్నప్పుడు నాకు ఒకసారి ఫోన్ చేయి, మన ఇద్దరం కూడా మాట్లాడుకుందాం.
అలాగే అన్న.
వడ్డీ కూడా 8.70% అంట, 7% వడ్డీ.
8.7% అన్న, అంటే చాలా ఎక్కువ అన్న.
వడ్డీయా కట్టేది మనం కడుతున్నాం, ప్రజలు కట్టుకుంటారు, మనకెందుకు?
చాలా ఎక్కువ. అంతే, మనకెందుకు, అంతేగా అంతేగా
మనం ఇచ్చేవాడు ఉంటే ఆడైనా తెచ్చేదే.
తెచ్చేది అంతే అంతే.
నువ్వు కొంటే అడుగు, నువ్వు కొంటావా? నువ్వు కొన్నావంటే నీకు వైజాగ్లో సముద్రం రాయిస్తాం, అయితే కొనే నాకు కావాలా.
కావాలి.
మనకి ఎట్టబోయి ఎట్టు వచ్చినా
దుబాయ్ షేక్లు వస్తారన్నా వైజాగ్ సముద్రం అమ్మేస్తామంటే.
వస్తారా? ప్రపోజల్ పెట్టు మరి, అయితే పెట్టు.
పెడతా, అయితే తీసుకొస్తా పార్టీల్ని, తోలుకొస్తా.
సరే, నువ్వు తొడుకోరా, చేద్దాం.
అలాగే అన్న, అలాగే అలాగే అన్న.
సరే మరి, అయితే అడిగినా అని చెప్పు అందరిని. మంచిదియా, మంచిది, అందరిని అడిగినా అని చెప్పు.
thank you అన్న. అన్న.